హాయ్ అందరికీ, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆవకాయ పప్పు. ఆవకాయ పప్పు ఏంటి అనుకుంటున్నారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి, లొట్టలు వేసుకొని మరీ తింటారు. ఈ ప్లేస్లో దబ్బకాయ ఉన్నా కూడా దబ్బకాయ పప్పు చేసుకున్న చాలా బాగుంటుందండి. అందరికీ కూడా టమాటా పప్పు, ఆకుకూరల పప్పు, ఇలా మామిడికాయ పప్పు తెలిసే ఉంటుంది. ఇలా ఆవకాయ పప్పు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్ వరకు కందిపప్పును తీసుకొని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసేసి ఇందులో వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక సరిపడా వాటర్ వేసి ఒకసారి కలుపుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 3-4 విజిల్స్ రానివ్వాలండి. అప్పుడు పప్పు చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు ఆవకాయ వేసుకోవాలండి. ఉప్పు ఆవకాయనే అనొచ్చు, లేదంటే ఉప్పు ఊరగాయనే అంటారు, లేదు అంటే మామిడి ఊరగాయ కూడా అంటారండి. ఇది మనం ఒక హాఫ్ కప్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఉప్పు ఆవకాయనే ఎక్కువగా వేసుకున్నారంటే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడికించారంటే మనకి ఆవకాయ పప్పు రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి ఆవకాయ పప్పు వేసుకొని ఒక అప్పడం పక్కన పెట్టుకొని తిన్నారు అంటే ఇంకా వేరే కూర అవసరం లేకుండా తృప్తిగా తినేస్తారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.